నమస్కారం అండి, రండి రండి. Thank you అండి. అవునవును, thank you. భోజనాలు లోపల ఏర్పాటు చేశాను, భోజనం చేస్తూ ఉండండి, నేను వచ్చి మాట్లాడతాను. అన్నయ్య గారు రండి రండి. ఏమండి, గణేష్ అన్న వచ్చారు, రండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇదంతా కల.
ఇది రియలైజేషన్.
ఇది మళ్ళీ కల వచ్చిందా? ఇది గృహప్రవేశం చేసినట్టు అందరిని పిలిచి గ్రాండ్ చేసినట్టు వచ్చిందా? వచ్చింది.
ఎంత కల వస్తే మాత్రం నిజమైపోద్దా ఏంటండి? ఇల్లు కట్టుకుందామంటే డబ్బులు లేవు, లోన్ ఈఎంఐలా ఇంట్రెస్ట్లు ఎక్కువ ఉన్నాయి. మన కల ఎప్పుడు నిజమవుతుందండి?
సరేలే, ఇది నీకు రోజు వచ్చే కలలే కానీ లేచి టిఫిన్ రెడీ చేయను, షాప్కి వెళ్తా లే.
A few hours later.
Sudha, Sudha, నీకు గుడ్ న్యూస్.
ఏంటండి? ఏంటండి?
నీ కల నెరవేరబోతుంది.
అంటే?
నువ్వు రోజు కలగంటావు కదా, మనం గృహప్రవేశం చేసుకున్నట్టు ఆ కల నెరవేరబోతుంది.
ఎలా?
Andromeda loan distributor house loan provide చేస్తున్నారు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువలో.
ఓ, బ్యాంక్ అది?
చాలా బ్యాంకులతో టైఅప్ ఉంది వాటికి.
ఓ, హోమ్ లోన్స్ ఇస్తారా?
హోమ్ లోనే కాదు, business loan, personal loan, education loan, vehicle loan, అన్ని లోన్లు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓ.
మా ఫ్రెండ్ తీసుకున్నాడు, తనే చెప్పాడు నాకు. మనం కూడా వెళ్ళి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకుందాం.
Thank you అండి.
మనం కన్న కలల్ని ఆండ్రోమెడా సహకారంతో నెరవేర్చుకుందాం. Andromeda, the India's largest loan distributors. Andromeda, India's largest loan distributors, Chirra Nagaraju and team. ఇది మన హైదరాబాద్లోని బషీర్బాగ్ branch.
Andromeda, India's largest loan distributor, Chirra Nagaraju and team.